Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకు ఒక 300 స్క్వేర్ యార్డ్ బిట్ అనేది సేల్కి వచ్చింది. ఓకే, దీని ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. కింద మీకు డిస్క్రిప్షన్లో రేట్ అనేది మెన్షన్ చేస్తా. ఆ రేట్లో మీరుంటేనే దయచేసి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ గురించి ఆ బడ్జెట్లో ఉంటేనే, ఎందుకంటే వీడియోలో బడ్జెట్ ఏం చెప్పట్లేదు. ఓకే, ఎందుకంటే నేను ఓనర్తో మాట్లాడి నెగోషియేషన్ కూడా మాట్లాడి ప్రతి ప్రాపర్టీ నేను కింద మెన్షన్ చేస్తా. కొద్ది అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనుకో ముందే మాట్లాడి ఉంటాం కాబట్టి కొన్ని కొన్ని ముందే చెప్తాం. అంటే 2 CRలో 3 CRలో చూస్తున్న వాళ్ళు దయచేసి ఈ ప్రాపర్టీ గురించి కాల్ చేయమని. ఈ ఓపెన్ ప్లాట్ అనేది మనం కొన్ని కొన్ని అలా మాట్లాడలేము కాబట్టి మీకు చెప్తున్నా. కింద నేను మాట్లాడి డిస్క్రిప్షన్లో పెడతాను, దాని ప్రకారం ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళు దయచేసి చూడండి. ఓకే, ఇది మనకు ఫ్లాట్ అనమాట. చూడండి, మీకు అటు సైడ్ వాళ్ళు, బ్యాక్ సైడ్ అపార్ట్మెంటు, ఇటు సైడ్ వాళ్ళు, ఈ మిడిల్లో ఉన్నదే మనకి ఫ్లాటు. ముందు ఆల్రెడీ సీసీ రోడ్డు కంప్లీట్ అయ్యి ఉంది ఫ్లాట్ ముందు కూడా. ఓకే, ఇది వచ్చేసి మనకి గోపాల్ నగర్లో లొకేట్ అయి ఉంటుందండి. గోపాల్ నగర్ కొండాపూర్ దగ్గర. ఓకే, ఇటు మనకు ముంబై హైవేకి కూడా 1.5 కిలోమీటర్లోనే ఉంటుంది ఇది గోపాల్ నగర్ అనేది. చూడండి, ఇక్కడ మనకు ఒక 4-5 ఫ్లాట్లు అనేది సేల్కి వచ్చినాయి. ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉండి చూస్తున్న వాళ్ళు, ఓకే, వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుంది. చూడండి, ఇది అన్నమాట ల్యాండ్. దీని ఎన్ని స్క్వేర్ యార్డ్ అనేది కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. అంటే మనం వాళ్ళు ఓనర్ ఏదైతే చెబుతారో ఆ స్క్వేర్ యార్డ్ మనం వీడియోలో చెప్పినప్పటికీ ఒకసారి నేను డైమెన్షన్ కానీ డాక్యుమెంట్ చెక్ చేసినప్పుడు ఏమైనా డిఫరెంట్ ఉందనుకోండి, కరెక్ట్గా నేను అక్కడ మెన్షన్ చేస్తా, అది గమనించండి. ఎందుకంటే మనం వీడియోలో చెప్పింది అయితే మార్చలేము, ఒకవేళ ఏదన్నా ఎక్కువ తక్కువ చెప్పినా. డిస్క్రిప్షన్ అయితే మనం టైప్ చేసేది కాబట్టి అది ఫైనల్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది సార్ మీరు వీడియోలో ఒకటి చెప్పారు, డిస్క్రిప్షన్లో తక్కువ ఉంది లేదా ఎక్కువ ఉంది ఏంటి సార్ అని అడుగుతారు. అందుకనే చెప్తున్నా, డిస్క్రిప్షన్లో మనం ఏదైతే మెన్షన్ చేస్తామో అదే ఫైనల్, అదే క్లారిటీ అనమాట. ఓకే, ఇది డీటెయిల్స్ చూడవచ్చు. మనం ముందైతే సీసీ ఫీట్ రోడ్డు కంప్లీట్ అయిపోయి ఉంది. సీసీ రోడ్డు ఇది 30 ఫీట్ రోడ్డు అనమాట. ఏరియా చాలా బాగుంటుంది, మంచి ఫీజిబుల్ లొకేషన్ అనమాట. చుట్టూ అంటే అపార్ట్మెంట్లో ఓన్లీ రెసిడెన్షియల్కే సూట్ అయ్యిద్ది ఇక్కడ. రెసిడెన్షియల్ కావాలి, ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఇప్పుడు మాదాపూరు, కొండాపూరు, గచ్చిబౌలి ఏరియాలో రెసిడెన్షియల్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు కమర్షియల్ అయిపోతున్నాయి. రెసిడెన్షియల్గా ఉండాలి, ఫీజిబుల్ మంచి ఏరియాలు అనుకున్న వాళ్ళకి దొరకట్లా. ఎందుకంటే ఏదో కొంచెం ఒక 20-30% అన్నా ఎంత లోపలికి వెళ్ళినా కమర్షియల్ టచ్ అవుతుంది. ఇది అలా ఉండదు, ఆల్మోస్ట్ 99% రెసిడెన్షియలే ఉంటుంది. ఎక్కడ కమర్షియల్ టచ్ కాదు. హాస్టల్ కావచ్చు, అలా కమర్షియల్ ఆ వేవ్ అనేది ఇక్కడ టచ్ కాదు, చాలా ఫీజిబుల్గా ఉంటుంది. ఓకే, అది మీకు క్లారిటీ ఇస్తున్నాను నేను. అంటే అన్ని లేఅవుట్లు అనేది పూర్తిగా రెసిడెన్షియల్గా చేసినప్పటికీ ఇప్పుడు సిటీ డెవలప్ అయ్యేదాన్ని బట్టి రెసిడెన్షియల్ అనేది పోయి కమర్షియల్ కలుస్తున్నాయి. ఈ గోపాల్ నగర్ అనేది మనకి అంతా రెసిడెన్షియల్. ఒక లేఅవుట్లో మెయిన్ రోడ్డు ఒక్కటే, లెఫ్ట్ రైట్ కమర్షియల్ ఉంటాయి, కానీ ఇంకా లోపల అన్నీ రెసిడెన్షియల్. లేఅవుట్ చాలా బాగుంటుంది అనమాట. లేఅవుట్ ప్లానింగ్, రోడ్డు ఏదైతే డివైడింగ్ ఉందో అది చాలా బాగుంటుంది ఈ లేఅవుట్కి. మిగతా అన్ని ఈ వెంచర్లో నేను చూసిన ప్లాట్లో మ్యాక్సిమం మీరు కూడా చెక్ చేయండి, ఈది పోటు అనేది ఎక్కడ ఒక్క ఫ్లాట్కి కూడా రాదు, అలా డిజైన్ చేశారు ఈ వెంచర్ని. ఓకే అండి, ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ చెక్ చేయండి, కింద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ. Thank you friends.